సైదిరెడ్డి జన్మదినం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రోగులకు అల్పాహారం వితరణ. గుర్రంపోడు మండల బీఆర్ఎస్ నాయకులు కూనూరు సైదిరెడ్డి జన్మదినం సందర్భంగా మంగళవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రోగులకు అల్పాహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సైదిరెడ్డి మాట్లాడుతూ తన జన్మదినం సందర్భంగా పేదలకు అల్పాహారం పంపిణీ చేయడం ఆనందంగా ఉందని, ఇలాగే మరెన్నో సేవా కార్యక్రమాలు తన వంతుగా చేపడతానని ఆయన అన్నారు. ఈ అవకాశం కల్పించిన నల్గొండ లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Lions Club president Mallareddy Julakanti, secretary Venkatreddy Kusuma, treasurer Vijaypal Reddy Nimmala, marketing and communication
Telukuntla Chanakya తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రామ్ చేయడం చాలా మంచిగా ఉంది. చాణక్య ముందు చెప్పగానే ప్రతి బర్త్డేకి కానీ మా మ్యారేజ్ డేకి కానీ ఇలా డొనేట్ చేస్తామని చెప్పి చెప్పాము. ఇలా పేదలకందరికీ ఇలాగే సాయం చేసుకుంటూ పోవాలని, ప్రతిరోజు ఏదో విధంగా ఏదో రూపంలో పేదలకి మీ ద్వారా, మీ లయన్స్ క్లబ్ ద్వారా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
మన లయన్స్ సభ్యులు కాకపోయినా కూడా ఈ కార్యక్రమాన్ని సహకారం అందిస్తామని చెప్పి వారి జన్మదినోత్సవం సర్- సందర్భంగా ముందుకు వచ్చారు. గుర్రంపూడి వాస్తవ్యులు శ్రీ కోనూరు సైదిరెడ్డి గారు వారి ముప్పై ఆరో జన్మదినోత్సవం సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని సహకారంగా సహకారం వహిస్తున్నారు. వారికి కూడా మన లయన్స్ సభ్యులు అందరి తరఫున మరియు పేషెంట్స్ అటెండెంట్స్ అందరి తరఫున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. వీరిని ప్రోత్సహించిన వారి మిత్రులు లయన్స్ క్లబ్ నల్గొండ గ్యాలక్సీ గౌరవ సభ్యులు లయన్ గేలుకొండ చాణక్య గారికి ఈ సందర్భంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇస్తూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ జిల్లా త్రీ ట్వంటీ ఈ ద్వారా ప్రతినిత్యం అందించే అల్పాహార వితరణ కార్యక్రమంలో భాగంగా నేడు ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న మరొక దాత లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ద్వారా కీర్తిశేషులు వనపర్తి కోటేశ్వరరావు గారి రెండవ జయంతి సందర్భంగా వారి తల్లిదండ్రులు శ్రీ పెద్దిరాములు గారు, శ్రీమతి సునీత గారు మరియు వారి ద్వారా లయన్స్ మెంబర్స్ అందరి తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you very much. Start చేయండి కార్యక్రమం. ఒక ఇద్దరు వెనక్కి వెళ్ళాలి సార్, అందరు ఇద్దరు నిలబడితే ఎట్లా? ఇద్దరు వెనక్కి వెళ్ళాలి.